హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల 9వ తారీఖు 2024 అనగా సోమవారం. సోమవారం అయితే మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు 39,000 బస్తాలు వచ్చాయండి. దిగుమతి ఏసీ అయినా నాన్ ఏసీ కానీ అయితే చాలా మందిని అడిగితే 10,000 వరకు వచ్చి ఉంటాయి కొత్త అంటున్నారండి. అది కాదు, 10,000 కొత్తవైతే 30,000 ఏసీ రావు. అవి సగం ఈ సగం వచ్చి ఉంటాయి, 20,000 వచ్చి ఉంటాయి. దాదాపుగా 15 నుంచి 20,000 మధ్యలో కొత్త వచ్చి ఉంటాయండి. ఎందుకంటే సోమవారం ఒకటి రెండు రోజులు అంతగా లేవు కదా, రెండు రోజులు వచ్చి అన్నీ కలిపి ఇవి. అలాగే ఈరోజు ఏసీ శాంపిల్స్ కూడా బాగా ఎక్కువ పెట్టున్నారండి. చాలా ఏసీలో శాంపిల్స్ బాగా ఎక్కువగా తీసారు, వచ్చాయి. ఎవరినైనా ఏ ఏసీలో అడిగినా బాగా పెట్టారు అన్నారు. అలాగే నేను కూడా తెచ్చా, లేట్ అయింది బాగా వీడియో తీసేసరికి. అది మార్కెట్ మాత్రం స్టడీ మార్కెట్ అండి. కాకపోతే ఉన్న రేట్లోనే బాగానే సేల్స్ జరుగుతుంది, ఉన్న రేట్లోనే బాగానే అడుగుతున్నారు అనమాట. 341 కొత్త వచ్చాయి తీసా, వీడియో తీసాను. తర్వాత ఏసీ కొత్తవి తేజాలు అయితే కొత్తవి అయితే 16,000 వేసారు. ఏసీ అయితే 160 దాకా వేస్తున్నారు. సూపర్ 10 145. ఈ రకాలల్లా వీడియో మొత్తం చూడండి లాస్ట్ వరకు అన్ని రకాల గురించి చెప్తాను. ఏవి ఎట్లా పడ్డాయి ఏందనేది, కొత్తవి ఎట్లా పాతవి ఎట్లా మీకు అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే మధ్యాహ్నం కూడా మీకు వీడియో పెడతాను ఫుల్గా, ఏ క్వాలిటీ ఏ కాయలు కూడా తీసి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీలైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you. అలాగే డీడీలు అయితే మాత్రం ఎక్కువగా 10,000 నుంచి 10,500, 11, 11,500, 12,000 దాకా ఎక్కువ చూశానండి. ఎక్కడో చోట 13 అది కామన్ అది. ఎందుకంటే సూపీరియర్ బెస్ట్లు అయితే బెస్ట్ ప్లస్ అయితే 13, లేదంటే 12 లోపు ఎక్కువ వేస్తున్నారు. ఏ కొత్తవి ఏసీ అయితే ఏసీ కూడా 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. బెస్ట్ రకాలు 13,000 జరుగుతున్నాయండి, 13 దాకా వేస్తున్నారు బెస్ట్ రకాలు అయితే. నెక్స్ట్ అలాగే వచ్చారు డీడీలు అండి. నెక్స్ట్ అలాగే వచ్చారికి అయితే 273 చూసా ఏసీవి 273 ఏసీ 10,500 11,000 దాకా జరిగింది మార్కెట్. 10,000 నుంచి 11,000 వేశారండి. నెక్స్ట్ అలాగే కుబేరా చూసా, కుబేరాలు 100 రూపాయలు వేశారు. ఏది 2023ది, అంటే 2 సంవత్సరాలది అనమాట. 100 రూపాయలు వేశారు. ఈ ఏడాది అయితే 11,000 దాకా వేస్తున్నారు అన్న కథ లేవు అని చెప్పి అన్నారండి. కొత్తవి అయితే కనబడలే మన మార్కెట్ యార్డ్లో మాత్రం. కొత్త కూడా అంతే 10,000 నుంచి 12,000 మధ్యలో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే 341 చూసా, కొత్తవి అయితే 13,000 13,500 దాకా మార్కెట్ జరిగింది. అది కూడా వీడియో తీశానండి. ఈ 273 కూడా వీడియో తీసాను, అన్ని వీడియోలు తీసి అప్లోడ్ చేస్తాను. అయితే ఏసీ 341 ఏసీ అయితే బెస్ట్ రకాలు 130 నుంచి 40, 45 రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 50 దాకా మార్కెట్ జరుగుతున్నాయి. కాకపోతే నేను చూడలేదు వీడియో, డీలక్స్ అయితే చూడలేదు నేనైతే, అంటే అప్లోడ్ చేస్తాను. అయితే లేట్ అయింది ఏమనుకోవద్దు, ఎందుకంటే యాడ్డాలా తిరగాలి, అన్ని కోట్లు తిరిగి, ఎందుకంటే సరుకు ఎక్కువ వచ్చింది కాబట్టి అన్ని కొనుక్కోనండి తిరిగి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 ఏసీ 125 రూపాయల దాకా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. 12,500 దాకా చూశానండి.
తెలపలు ఉన్నాయి, బెస్ట్లే కానీ తెలపలు ఉన్నాయి అనమాట. అదే తెలప రేఖలు ఉంటే 13, 13.5 దాకా జరుగుతుంది అనమాట. నెక్స్ట్ అలాగే 3 బ్యాడ్గా కొత్తవి అయితే 10,000, 10,500, 11,000 దాకా ఎక్కువ చూసానండి. ఏసీ కూడా 10,000 నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి. 5531 సింగండి బ్యాడ్గా ఏసీ అయితే 10,500, 11,000 దాకా బేరం వేశారు. నెక్స్ట్ అలాగే సింగండి బ్యాడ్గా ఉన్నాయి 105, 110, 105, 110 ఎక్కువ జరిగాయి. 10,500, 11,000 జరిగిందండి ఎక్కువ తెలపలు వచ్చిన కాయలు అయితే సింగండి బ్యాడ్గా. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు కూడా 100 రూపాయలు ఎక్కువ వేస్తున్నారు. 100, 105, 100, 105 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి క్లాసిక్ రకాల మిర్చి అయితే. నెక్స్ట్ అలాగే ఆరుమూరు చూసా, ఆరుమూరు కొత్త 115 రూపాయలు వేశారు. వీడియో తీసాను, మీకు అప్లోడ్ చేస్తాను. 11,500 వేశారండి కొత్తవి. ఏసీ కూడా అంతే 10,000 నుంచి 10,500, 11, 12,000 లోపు వేస్తున్నారు. బెస్ట్ రకాలు ఉంటే 120 రూపాయల దాకా మరి మీకు వీడియో పెడుతున్నాను, చూస్తున్నారు కదా ఏసీ వీటి ఆరుమూరు అయితే. నెక్స్ట్ అలాగే 26 మిర్చి, ఈ 26లు 140, 145 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుంది. 14,500 కూడా వేస్తున్నారు బెస్ట్ రకాలు ఉంటే. లేదంటే 13, 13.5, 14,000 ఎక్కువ జరుగుతున్నాయి 26 రకాలు రోమియో 26. నెక్స్ట్ అలాగే సార్క్ 1 జీనీ 26 మిర్చి కూడా 12 నుంచి 13, 13.5, 14,000 ఎక్కువ జరుగుతుందండి. ఇంకా సన్నగా తేజాలాగా ఉంటే మాత్రం 14,500 వేస్తున్నారు, 145 వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే సంగం మిర్చి వచ్చారు కూడా మన మార్కెట్ యార్డ్లో సంగం 858 అంటున్నారు, 414 అంటున్నారు. అది విత్తనం పేరండి. సంగం అంటే అంతే, అన్ని సంగమే. ఎక్కువగా 100, 105, 110 రూపాయలు జరుగుతున్నాయి. చాలా మంది అన్న నాటుకాయ విత్తనం చెప్పన్నా, నాటుకాయ ఎట్లా వేస్తున్నారు, నాటుకాయ అన్నా నెంబర్ 5 అన్నా 341 అన్నా ఈ 34 ఇవన్నీ నాటుకాయ అంటారంట. మరి మీరు ఇంకేమంటారు? నెంబర్ 5ని నాటుకాయ అంటారు. మరి చెప్తున్నాను కదా అది, అవి కూడా అదే 100 నుంచి 120, 130 రూపాయల దాకా మార్కెట్ అయితే జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే మన మార్కెట్లో వచ్చేసరికి అయితే టమాటా అండ్ సపోటా మిర్చి అయితే పెద్దగా డిమాండ్ లేదు, ఎక్కువగా మార్కెట్లో పెద్దగా అడిగేవాళ్ళు లేరు. నెక్స్ట్ అలాగే బుల్లెట్ చూసా, బుల్లెట్ 11,000 వీడియో తీసాను, మీకు అప్లోడ్ చేస్తాను. బాగా సైజు ఉన్నాయి, తెలపలు ఉన్నాయి, కాకపోతే 11,000 వేసారు బుల్లెట్ రకాలు అయితే మిర్చి మార్కెట్లో. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి కూడా ఎక్కడ కనబడలేక ఎవరినడినా అన్న 11, 13 నుంచి 14, 15, 16 కూడా వేస్తారన్నా బాగుంటే రకాలు అని చెప్పి అన్నారండి ఎల్లో మిర్చి అయితే. నెక్స్ట్ అలాగే 2043 ఏసీవి 10,500, 11, 11,500, 12 దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే సర్పన్ మిర్చి కూడా ఏసీ కొత్త కాయలు 11,000 వేసారు, 11,500 వేసారు, 115 రూపాయలు వేసారు సర్పన్ మిర్చి. వీడియో తీసాను, మీకు అది అప్లోడ్ చేస్తానండి. 2043 అయితే 10,000, 11,000, 11,500 దాకా వీడియో తీసాను. అది కూడా రెండు రకాలు మీకు అది కూడా అప్లోడ్ చేస్తానండి మధ్యాహ్నం మళ్ళీ. నెక్స్ట్ అలాగే అయితే మన మార్కెట్ యార్డ్లో ఎక్కువగా బంగారం అయితే గోల్డ్ కాదులే, బంగారం మిర్చి కూడా 10,500, 11, 11,500, 12,000 దాకా జరుగుతుందండి మార్కెట్ యార్డ్లో బంగారం అయితే ఎక్కువగా. ఏసీ అండి, కొత్తవి అయితే మన మార్కెట్ అయితే కనబడలేదు అంతగా ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే అలాగే సూపర్ 10 చూసా 145 రూపాయలు, 14,500 వేసారండి టాపు. 12,500 వీడియో తీశాను, 13,000 వీడియో తీసా, 13,500, 14,500 వీడియో తీశాను. అన్ని రకాల వీడియో తీశాను, అప్లోడ్ చేస్తాను. కొత్తవండి ఏసీవి కొత్త చూడలే. అయితే మొన్న దిగిన కోట్లోకి వెళ్ళి అడిగాను, రేపు వస్తే అమ్మ కొత్తవి ఎత్తుకుంటున్నారు, ఇవాళ కళ్ళంలో ఉన్నాయి తొక్కుతున్నారు అన్నారండి ఆయన. అది కూడా అప్లోడ్ అది కూడా 13,000 దాకా జరుగుతుంది. ఎంత? 130, 120 నుంచి 130 రూపాయల దాకా వేస్తున్నారు సూపర్ 10 కొత్తవి కూడా. నెక్స్ట్ అలాగే 34 కూడా 100, 105, 110 ఎక్కువ జరుగుతుందండి. ఎంత 34 అంటే ఎంత ఉంటాయి అనమాట మీడియాలు. ఇంకో సైజు ఉంటే 120, 130 దాకా మార్కెట్ జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే మన మార్కెట్లో ఎక్కువ తాలు తేజ తాలు అయితే 65 రూపాయలు వేస్తున్నారు మీడియాలు. మీడియాల తాలు కొద్దిగా బాగుంటే 70 రూపాయలు, 75 రూపాయల దాకా వేస్తున్నారండి. డీలక్స్ తాలు 80 రూపాయలు అంటే కలగలుపులు మిక్సింగ్ తాలు 80 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు అయితే ఏసీవి 30, 35, 40 రూపాయలు వేస్తున్నారు. కొత్తగా అయితే 40 నెమ్ములు ఉంటే అవి కూడా 40, 45 వేస్తున్నారండి. కొంచెం డ్రై ఉంటే 50, 55 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఈ తాలు ఉన్నాయి కదా డీడీ తాలు, అవి కూడా నెమ్ములు ఉంటే 50, 55, 60 రూపాయల దాకా వేస్తున్నారు. నేను రాశులు పోసిన తాలు 65 రూపాయలకి అమ్మారు ఇవాళ. నిన్న వీడియో పెట్టాను, మీరు చూసారు లేదు మధ్యాహ్నం, అవి 65 రూపాయలు వేసారంటే ఇవాళ. అయితే డ్రై ఉంటే 60, 65, 70 రూపాయల దాకా వేస్తున్నారు తాలు, అది డీడీ తాలు. నెక్స్ట్ అలాగే 26, సార్క్ 1 ఇవన్నీ తాలు ఉంటాయి కదా, రోమియో, నెక్స్ట్ అలాగే బంగారం తాలు కానీ ఆర్మూర్ తాలు, ఇవన్నీ కలిపితే 70, 75, 80 రూపాయల దాకా వేస్తున్నారు. కలర్ ఉంటే 85 రూపాయలు కూడా వేస్తున్నారు మిక్సింగ్ ఉంటే. ఈ 341, 34, నెక్స్ట్ అలాగే బంగారం తాలు ఈ రకాలైతే 50 రూపాయలు, 55, 60 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతుందండి ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే తేజాలు కొత్తవి 16,000 వేశారు. మరి వీడియో అయితే తీయలేదండి, నాకు అక్కడ తీయనివ్వలేదులే, వాళ్ళు కుట్టేశారు. 16,000 వేశారు కొత్తవి. ఏసీవి అయితే 163, 165 రూపాయల దాకా మార్కెట్ జరిగింది. వీడియో తీశాను, అయితే అప్లోడ్ చేస్తానండి. నెక్స్ట్ అలాగే ఎక్కువగా 12,000 నుంచి అండి, తేజ అంటే 12,000 నుంచి 13, 14,000 ఎక్కువ జరుగుతుంది. మీడియం బెస్ట్లు ఇవేమని కానీ బెస్ట్లు ఉంటే 140 నుంచి 50, 55 రూపాయలు, డీలక్స్ ఉంటే 60, 65 మధ్యలో మార్కెట్ జరుగుతుందండి. మిక్సింగ్ లింక్ ఏ ఉన్నా కానీ 90, 100, 110 రూపాయల దాకా మిక్సింగ్ చేస్తున్నారు. అంతే, మీకు ఆల్ మిక్సింగ్ అనమాట. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.